పీరియడ్స్ వచ్చే ఫిఫ్టీన్ డేస్ ముందు ఇలా కూడా అవుతుంది కొంతమందిలో, చెక్ చేసుకోమని కంటిన్యూషన్ వీడియో. ఇందాకడికి ఫస్ట్ వీడియో చూస్తే మీకు ఈ వీడియో అర్థమవుతుంది అనమాట. అంటే నాకు ఇది కూడా ఒక ప్రాబ్లం ఇప్పుడు చాలామందిలో ఉంటుంది అనే విషయం నాకు నిజంగా తెలియదు. నేను ఈ మధ్యన ఉన్న ప్రాబ్లమ్స్కి ఇట్లా ఎక్కువగా ఆలోచించడము ఇలా అనిపిస్తుంది అనుకున్నా, దాన్ని చెప్పిన తర్వాతనే నాకు అర్థమైంది అనమాట. అది హాస్పిటల్లో చూపించుకుంటే డాక్టర్ చెప్పింది ఏంటి అంటే, ఇది అంటే అది వచ్చేసి మా ఫ్రెండ్ న్యూస్ రిపోర్టర్ అనమాట. వాళ్ళ హస్బెండ్ సాఫ్ట్వేరు, ఇంకా ఎవరు బిజీ లైఫ్ వాళ్ళు. ఇంక దీనికి బాగా ఇట్లా ఫిఫ్టీన్ డేస్ ముందనమాట బాగా కోపం రావడము, చాలా గట్టిగా అరవడము, అంటే ఇట్లానే ఇంక ఇంట్లో ప్రతి చిన్నదానికి కోపడము, ఏదో ప్రతిదాన్ని అమ్మో నాకు ఇంత ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏదో ఏమీ లేదు కానీ అట్లా అనుకుంటూ టెన్షన్ టెన్షన్ ఫీల్ అవ్వడము, పట్టించుకోవట్లేదు ఎక్కువగా ఏమైందని అడగట్లని ఇట్లా టెన్షన్ పడుతూ ఎందుకు ఇట్లా అవుతుంది, నాకు ఇంత కోపం ఎందుకు వస్తుంది, యాక్చువల్గా కోపం వల్లనే దానికి వర్క్ దగ్గర కూడా చాలా ప్రాబ్లమ్స్, ఇదంతా దేనికి అని హాస్పిటల్లో చూపించుకుంటే డాక్టర్ చెప్పిన విషయం ఏంటి అంటే దానికి అది నాకు చెప్పింది అనమాట. సేమ్ ప్రాబ్లం నాలోనే కనిపించింది ఇప్పుడు. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్కి ఇదివరకు రోజులు వేరు, ఇప్పుడు వేరు అనమాట. మనకు పీరియడ్స్ వచ్చే ఫిఫ్టీన్ డేస్ ముందు చెక్ చేసుకోవాలంట ప్రతి ఒక్కరు మన స్వభావం ఎలా ఉంటుంది అనేది. అంటే బాగా కోపం రావడము, డిప్రెషన్లోకి వెళ్ళిపోయినట్టు, ఎందుకు ఇలా అవుతుంది, నాకే ఉన్నాయా ఇన్ని ప్రాబ్లమ్స్ అని, అలాంటి టైంలో దాన్ని అధిగమించాలంటే కూడా ఎలాగా అనేది డాక్టర్ చెప్పిందంట. అదే నాకు అది చెప్పింది. నిజంగా అది నాకు నాకు చాలా రిలీఫ్ అనిపించింది అనమాట. ఏంటంటే భర్ భర్త ఆ టైంలో మనల్ని అర్థం చేసుకొని ఎందుకు ఇంత సీరియస్ అవుతున్నావు, ప్రతిదానికి ఎందుకు కోపడుతున్నావు అని మనల్ని ఆ టైంలో బయటకు తీసుకెళ్ళడం, కొంచెం ప్రేమగా మాట్లాడడము, ఇలా చెయ్యాలి. ముందు మనము ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచి మీరు చెక్ చేసుకోండి.